అందరికీ నమస్కారం. kavali రిపోర్టుకు స్వాగతం.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని సంజన హాస్పిటల్ అండి. మా మదర్ని ఇక్కడ జాయిన్ చేసామండి. ఇక్కడే ట్రీట్మెంట్ అంతా చేయించాము. అయితే ఏంటంటే వీళ్ళు డెలివరీకి నొప్పులు వస్తున్నాయేమోనని చెప్పేసి రూమ్లో తీసుకెళ్ళి డాక్టర్ గారు ఏమో నర్సు నేను ఊడ్చి ఆమెను పంపించింది డెలివరీ చేయడానికి. వాళ్ళిద్దరు వచ్చేసి ఆమెను నొక్కి నొక్కి ఆ బేబీకి తల డ్యామేజ్ చేసేసారు. ఆ విషయం తెలిసి డాక్టర్ని పిలిస్తే ఆమె వచ్చేసి వెంటనే అంబులెన్స్ ఆమె పిలిపించేసి గుంటూరు పంపించింది, సీరియస్గా ఉందని వాళ్ళకి తెలిసిన హాస్పిటల్కి. బేబీ ఏమో చచ్చిపోయింది, ఇప్పుడు బాబు చచ్చిపోయాడు. ఆరోగ్యశ్రీ కింద మేము జాయిన్ అయ్యాం పేదవాళ్ళు. అయితే ఏమేం చేసింది, ఆరోగ్యశ్రీ కోసం డబ్బుల కోసం వేరే బేబీని తెచ్చేసి పక్కన పడుకోబెట్టి ఫోటో తీసుకొని తెచ్చారు. ఇవాళ కేసు అయింది, ఇవాళ బేబీ చచ్చిపోయాడు, ఇది లీగల్ కేసు అవుతుందని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఆరోగ్యశ్రీ కూడా క్యాన్సిల్ చేసేసి ఏం ఆరోగ్యశ్రీ లేదని చెప్తున్నారు. ఇలాగ ఇక్కడ ఎంత జరుగుతుందండి. ఇంకొక బేబీ చచ్చిపోవడానికి వీల్లేదు. ఇక్కడ నర్సులను ఊడ్చేవాళ్ళు ఏంటంటే డెలివరీలు చేసేది, ప్రాణాలు తీస్తూ ఉంటే ఇంకా వీళ్ళు ఎందుకు ఎంబీబీఎస్ చదువుకొని వీళ్ళు ఎందుకు వీళ్ళని పంపిస్తారా? ఇంకెందుకు మీ మీద నమ్మకంతో వచ్చేది, మీకు డబ్బులు కట్టేది ఎందుకు? పిల్లలు చంపుకోవడానికా? బేబీకి ఒక్క ఫాల్ట్ కూడా లేకుండా ఆర్గన్స్ అన్ని కరెక్ట్గా ఉండి మొత్తం స్కానింగ్ రిపోర్ట్లు అన్నీ కరెక్ట్గా ఇచ్చారు మాకు. ఇవాళ చూస్తేనేమో ఇట్లా చేశారు. నొక్కేది ఏంటండి, పైకెక్కి అసలు ఆపరేషన్ థియేటర్లోకి వచ్చేసి ఆ స్ట్రక్చర్ మీద ఎక్కేసి అమ్మాయి మీద కూర్చొని కడుపు నొక్కేది ఏంటండి, ఆమె ఊడ్చామా నర్సు నొక్కేది ఏంటండి? దీని మీద నుంచి మీరు యాక్షన్ తీసుకోండి. ఇంకొక బేబీకి ఇలా ఏ హాస్పిటల్ జరగడానికి వీల్లేదు. మొన్న ఏమో అక్కడ ఏదో జరిగి కాంపౌండర్ ఇంజక్షన్ చేసి ఒకరిని చంపేశాడు, ఇక్కడేమో నర్సు ఏమో ఆ బేబీని చంపేసింది. ఇదే పని అండి ఇక్కడ సత్తెనపల్లిలో జరుగుతుంది.
మన kavali పట్టణంలో అత్యాధునిక వసతులతో ప్రారంభమైన కలయిక కళ్యాణ మండపం ఏసీ 300 సీటింగ్ కెపాసిటీ కలిగిన విశాలమైన సెంట్రల్ ఏసీ హాల్ మరియు డైనింగ్ హాల్, చిన్న ఫంక్షన్ల కోసం బ్యాంకెట్ హాల్, వధూవరులకు ప్రత్యేకమైన ఏసీ రూమ్స్, అతిథుల కోసం ప్రత్యేక 10 ఏసీ రూమ్స్ కలవు. వెడ్డింగ్స్, రిసెప్షన్స్, బర్త్డే మరియు మీటింగ్లకు అన్ని శుభకార్యములకు అనువైన వేదిక కలయిక కళ్యాణ మండపం ఏసీ. షిరిడి సాయిబాబా గుడి ప్రక్కన ఆర్అండ్బి బంగ్లా వెనుక వైపు ఆర్టీసీ డిపో దగ్గర kavali.
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.